దేవునికి స్తోత్రం. ఈరోజు త్రియేక దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని. యోహాను శుభవార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనం. ప్రియా త్రియేక దేవుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకమునకు జన్మించిన దినం మొదలుకొని ఆరోహణం వరకు ఆయన మాటలు, ఆయన మార్గము, ఆయన పనులు అన్నీ అద్భుతాలే. రాజులందరినీ మహారాజు యేసుక్రీస్తు, సర్వశక్తులన్నిటిపైన సామ్రాట్ ఆయనే. ఈ లోక మంత్రశక్తుల బంధములన్నిటినీ తెంచిన మహావీర చక్రవర్తి యేసుక్రీస్తు ప్రభులు వారే. ఆయనే ఆశ్చర్యకరుడు, అతి బలవంతుడు, నేడు మనకు చాలిన మహాదేవుడు యేసుక్రీస్తు రక్షకుడే ఒక్కడు మాత్రమే. ఆయన సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకును పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితినని ఆ మహిమాస్వరూపుడు తెలియపరుస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మనందరినీ జైవిజయం అనుగ్రహించడానికి సర్వలోక న్యాయాధిపతి అయిన దేవుడు పరమునుడిసి భూమి మీదకి మీ కొరకు నా కొరకు వచ్చాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమైన మహిమాస్వరూపుడు ఆయన. ఆయన అందరికీ రక్షకుడు. ఆయన ప్రతి వారికిని ప్రతి చోట అవసరమైన రక్షకుడు. దేవుని కుమారుడు ఆయన నిత్యుడు, పరలోక భాగ్యాన్ని విడిచి వచ్చిన వారు, పరదేశిలా ప్రయాణించిన వాడు, మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తున్న అద్వితీయ సత్య స్వరూపుడు. ఆ సర్వాంగ సుందరుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృపతో మనందరము కూడా నింపబట్టానికి ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుడు మనకిచ్చిన ధన్యకరమైన దినాలే ఇవి. నిత్య జీవాన్ని ఇవ్వటానికి కల్వరి స్థలం వరకు ప్రయాణించాడు. ఆయన సాత్వికుడుగా దీనుడుగా వచ్చాడు. బెత్లెహేమును పశువుల తొట్టిలో ఒక శిశువుగా ప్రవలించాడు. మచ్చలేని గొర్రె పిల్ల మహిమగల ప్రభువు మానవ రూపము దాల్చి వచ్చాడు. దేవుడు గలిలయ మనిషిగా తృణీకరించబడి తిరస్కరించబడినవాడు ఈయన మాత్రమే. యుగ యుగములకును స్తుతులకు పాత్రుడు, అర్హుడు. ఆయన్ని ఎరగడానికి ఒకే ఒక మార్గం, ఆయన రక్షకుడని ఎవరి వలనను రక్షణ కలగదు. యేసు నామములోనే రక్షణ. యేసు వైపు చూసి రక్షణ పొందండి. ఈ లోక పాప జ్ఞాపకాల్లో పరితపిస్తూ కుమిలిపోవటం కంటే యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించడం మంచిది. అదే క్రిస్మస్, అదే క్రీస్తు ఆరాధన. ఆ దేవాదేవుని మనస్ఫూర్తిగా మీరు ఆరాధించి మైపరచండి. జీవగల దేవుని బిడ్డలారా, నీ మార్గము యెహోవాకు అప్పగించు, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చగల గొప్ప దేవుడు. ఈ క్రిస్మస్ సందర్భముగా దేవుని మాట శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమించున్నాను గనక విడువకని ఎడల కృప చూపుతున్నానంటున్నాడు. ఆ దేవాదేవుడు నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు. నీకు నాకు సంతోషం ఇచ్చడానికే వచ్చాడు. శాంతి సమాధానం ఇవ్వటానికి వచ్చాడు. చెరలో ఉన్న వారిని విడిపించడానికి వచ్చిన మహిమాస్వరూపుడు, అపవాదక క్రియలు లయపరచడానికి వచ్చిన సర్వప్రియ జగత్ రక్షకుడు తన ప్రాణం ఇచ్చుటకు మీ కొరకు నా కొరకు వచ్చాడు. ఆయన నీతో ఉండాలని వచ్చాడు. నీ పక్షాన కార్యం చేయాలని వచ్చాడు. నీకు నాకు తోడుగా ఉండేందుకు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చారు గనక ఇప్పుడే ఆ మహిమాస్వరూపుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు నీ కొరకు వచ్చాడని విశ్వసించి ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి పాదముల చెంతకు చేర్చబడి ఆయన నామానికి మహిమకరంగా పాపాలు ఒప్పుకొని ప్రభులో ప్రభుతో కొనసాగి ప్రభు మనకి ఇవ్వబోతున్న అద్భుతమైన జయ విజయవంతమైన ఆశీర్వాదకరమైన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని మనం ఆశీర్వదించబడిన సంవత్సరముగా, దేవుళ్ళొందబడిన సంవత్సరముగా ప్రభులో ప్రభు కనుసంధంలో ఉండి ప్రభు హృదయంలో స్థానం సంపాదించి ప్రభునామ మహిమ కొరకు బ్రతుకుదాం, ప్రభునామ ఘనత కొరకు బ్రతుకుదాం, మన జీవితాలు ధన్యములు చేసుకుందాం. ప్రభు యొక్క మహాకృప మీతో నిలిచి ఉండగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన మా ప్రియ జగత్రక్షకుడైన పరమ తండ్రి, త్రియేక దేవుడా, ఆది సంభూతుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ దాసుని యొక్క ప్రార్థన మీరు ఆలకించండి. ఈ క్రిస్మస్ సందర్భముగా మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ ఆదరించండి, మమ్మల్ని అందరినీ దీవించండి, బలపరచండి, విజయాన్నివ్వండి. నాలుగు దశల బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నాను మహోన్నతుడా. సంవత్సరం అంతయు మీ కృపాతాకిడి మాకు అనుగ్రహించండి, మీ కృపాక్షేమం దయచేయండి, లోటుపాట్లన్నీ సవరించండి. ఆకాశమందుండి అక్కర్లు తీర్చే దేవుడువు, సమాధానం ఇచ్చే దేవుడువు, నైనా నెమ్మదిచ్చే దేవుడవు, సుఖాన్ని అనుగ్రహించగల దేవుడు నీవే. ఐదార్గ్యులు ప్రసాదించి అందరికీ ఉన్నటువంటి లోటుపాట్లన్నీ సవరించి అందరినీ సమాధానపరిచి అందరి చెయ్యి పట్టి నడిపించమని అడుగుచున్నాను. గొప్ప దేవుడా, నాయనా ఇప్పుడే మీ కార్యం సఫలపరచండి, దీవెన ఆశీర్వాదాలు దయచండి. ఎన్నో లోటుపాట్లు ఈ సంవత్సరంలో, ఎన్నో ఇబ్బందులు ఎక్కట్లు కలిగి ఉన్న బిడ్డ అందరి జీవితాల్లో, బిడ్డలందరి కళ్ళలో కన్నీటిని నాట్యంగా మార్చి అందరికీ జయ విజయం దయచేయండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి దేవా. నైనా నీకు స్తో చేతులు పని బిడ్డలకి ఆశీర్వదించిన దేవా. ఎవరైతే లోట్లు గల వారందరి జీవితంలో కార్యం జరిగించండి. సంతాన భాగ్యం లేని వారికి దేవా అద్భుతమైన సంతాన భాగ్యాన్ని బిడ్డలు దయచేసి ప్రశాంతమైన ప్రతి కార్యం జరిగించి, ఇదిగో ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నీ ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యం జరిగించి మీ సాక్షులుగా నిలబెట్టమని యేసునామములో అందరినీ అంతటా దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరిచి జయమిమ్మని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుండు మిమ్మలను, మీ కుటుంబాన్ని, మీ కుటుంబ సభ్యులను, మీ బంధుమిత్రాదును, శ్రేయభిలాషులను, ఇరుపొరు అందరిని దీవించి బలపరిచి వర్ధల చేసి విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం మీ పట్ల ఆ మహాదేవుడు జరిగించునుగాక.